హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నా. వీడియో ఎందుకు తీస్తున్నా అంటే నేను చేస్తున్నటువంటి పని అనమాట. నేను ఇంతకుముందు ఒక వీడియో చేసినాను, హిందూపురంకి వెళ్తున్నానని. ఎందుకు వెళ్తున్నానంటే ఈ ఈ వీడియో ద్వారా మీకు తెలుస్తుంది అనమాట. ఇక్కడ నూట యాభై ఎకరాలు పొలం ఉంది. ఆ పొలంలో ఖర్జూర తోట, ద్రాక్ష, పప్పాయి పండు, ఇంకా ఇతర చాలా రకాలు ఇక్కడ పంటలు పండిస్తున్నారు అనమాట. ఇక్కడ వచ్చి ప్లేస్ పొలం ఎంత అంటే నూట యాభై ఎకరాలు అనమాట. ఇంత పెద్ద పొలము ఒక యజమానుడు ఆయన ఇక్కడ ఇంకా ఉంటాడు లోకల్లో. ఈ వీడియో మీకు ఎందుకు తీస్తున్నానంటే ఇక్కడ ఎంత అద్భుతంగా ఉందన్నమాట. ఇక్కడ అంతా గెస్ట్ హౌస్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఖర్జూర తోట ఉంది, మొత్తం ఖర్జూర తోట ఎక్కువ ఉండేది. ఇక్కడ వీడియో చూడండి, అక్కడ నా చుట్టూ కనిపిస్తుంది కదా, అదే బిల్డింగ్ అనమాట. సినిమా హీరోలు కానీ ఇతర ఎవరైనా డబ్బున్న వాళ్ళు కానీ ఫారెన్స్ వాళ్ళు కానీ ఇక్కడ వచ్చి బుక్ బుకింగ్ చేసుకుంటారన్నమాట. వచ్చి ఇక్కడ కొన్ని రోజులు ఉండి వాళ్ళు గడిచిపోతారన్నమాట. ఇక్కడ ఇంకా కొద్దిగా ప్రశాంతత అంటే బాగా ఎంజాయ్ చేయడానికి వచ్చిపోతారన్నమాట. నేను నిల్చో అనమాట. ఇది సోకసు పెద్ద పెద్ద బండరాలు ఉన్నాయి కదా, ఈ బండరాయి కానీ ఈ బండరాయి కానీ చుట్టూ మన ఊర్లో అయితే పెద్ద పెద్ద కొండలు ఉంటాయి, అలాంటి పెద్ద బండరాలు ఉంటాయి. అక్కడ ఎవడు పట్టించుకోడు. ఇక్కడ కా ఇక్కడైతే ఈ బండరాలను ఒక డిజైన్గా ఒక సోక ఒక సోక నిలబెట్టేసినారు. ఇంకా ఈ వీడియో చూస్తున్నాను చూడండి చూడండి చివరి దాకా నూట యాభై ఎకరాలు ఇది ఒక్కరిదే. అంత చివరి దాకా అక్కడ ఖర్జూర తోట కనిపిస్తుంది. ఇదంతా ఖర్జూర తోట. ఇంకా ఇక్కడ ఒక పెద్ద బండరాయి నిలబెట్టారు, ఇక్కడ స్టైల్ అనమాట, సోకోస్కి నిలబెట్టారు. ఇంకా చివరి దాకా ఇదంతా ఖర్జూర తోట. అక్కడ చివరి దాకా కనిపిస్తుంది కూడా ద్రాక్ష తోట అనమాట. ఇది పెద్ద బిల్డింగ్ ఉంది ఇక్కడ, అపార్ట్మెంట్. ఇది కూడా గెస్ట్ హౌస్ ఉండే వాళ్ళు. అక్కడ కనిపిస్తుంది, అక్కడ ఒక డిజైన్ పెట్టినాడు, అక్కడ సోకు పెట్టేసినాడు. ఎంత డిజైన్గా ఎంత స్టైల్గా నిలబెట్టినారు కదా. ఇదంతా హౌస్ అంతా డిజైన్ అనమాట. ఇదంతా పార్కింగ్ బాగుంది కదా, డిజైన్ సూపర్ ఉంది. మెట్లు పైకి ఎక్కడానికి, అక్కడ కూర్చోవడానికి. ఇక్కడ ఒక పెద్ద మూడు రాళ్ళు ఎలా నిలబెట్టారు స్టైల్గా. ఇదంతా బండరాయలే. మన చుట్టూ మన ప్రా మన ఊర్లో అయితే ఇవి పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి. ఇది ఖర్జూర తోట, ఇది ఇది హౌస్ అంటే ప్రసాద్ ఇక్కడ కూర్చోవడానికి మామూలుగా. ఇది ఖర్జూర తోట, మొత్తం ఖర్జూర తోట. ఇవన్నీ డిజైన్స్.
అక్కడ హౌస్ ఉంది, ఆడ రెస్ట్ హౌస్ ఇది, రెస్ట్ తీసుకోవడానికి, మామూలు కూర్చోవడానికి. ఇదంతా ఇలాగా చాలా బాగుంది. ఇక్కడ నూట యాభై ఎకరాలు అంటే ఎవడు మరి. ఇదంతా ఖర్జూర తోట, నూట యాభై ఎకరాలు ఉంది. ఖర్జూరలు కాసినాయి కానీ ఇంకా పళ్ళు కాలేదు. పళ్ళు అవ్వాలంటే ఇంకా చాలా టైం పట్టుకుంటుంది. అక్కడ పైన చివరి కనిపిస్తుంది కదా, అవన్నీ ఇంకా కాయలు అనమాట. ఇంకా పండు అవ్వాలంటే ఇంకా రెండు నెలలు మూడు నెలలు టైం పట్టుకుంటుంది. అక్కడ ఇంకా పూత కాసింది. ఇవన్నీ కాయలే అనమాట. అక్కడ కవర్ కట్టినారు కదా ప్లాస్టిక్ జాలి, అదంతా కాయలే అనమాట. ఇక్కడ అంతా చెట్లు వనుము అంతా. ఇవన్నీ తోటే. పక్కన అక్కడ చెరువు ఉంది. చూశారు ఫ్రెండ్స్, మనం చేస్తున్న వర్క్ ఇది. ఇదే తోటలో మనం వర్క్ చేస్తున్నాం అన్నమాట. కొత్తగా జాయిన్ అయినాను దీంట్లో. చూద్దాం ఎలా ఉంది వర్క్, కంటిన్యూ అవుతుందా, మధ్యనే డ్రాప్ అవుతానా, వర్క్ బాగానే ఉంటుందా లేదా ఒకసారి చూద్దాం, చూపిస్తాను మీకోసము. ఇంకా కాయలు అనమాట, ఇది కాయలు, ఇంకా ఇవన్నీ కాయలు. ఇక్కడ కూడా కాయలే, ఇంకా కాయలు కనిపిస్తాయి కదా. రాలిపోయింది, పుచ్చు పెట్టిపోయింది. ఇవన్నీ ఖర్జూర తోటే కనిపిస్తుంది కదా, చివరి దాకా ఖర్జూర తోటే ఉంటుంది. ఒకసారి చూడండి, ఇవన్నీ కాయలు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఖర్జూర కాయలు, ఇంకా కాయలు అనమాట. చూశారు కదా ఫ్రెండ్స్, చివరి దాకా అంతా చూపించాను. ఖర్జూర తోట నూట యాభై ఎకరాలు వర్క్ ఉంది, చేస్తున్నమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో మంచి మంచి వీడియోలు తీస్తున్నా. మన ఛానల్ని ఫాలో అవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు ఇప్పటి నుంచి మళ్ళీ తీస్తా. ఎందుకంటే వర్క్ కొత్తగా జాయిన్ అయ్యాను కదా, వీడియోలు తీస్తే ఏమన్నా తిడతారని భయం ఉంది. కొద్దిగా అలవాటు అయిపోతే మంచి మంచి వీడియోలు తీయడానికి ముందుకు ప్రయత్నం చేస్తాను. నా ఛా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వన్ కే వెయ్యికి సబ్స్క్రైబ్ దగ్గరలో ఉన్న దయచేసి సపోర్ట్ చేయండి. మంచి వీడియోలు తీస్తా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఇతరులకు షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో మంచి వీడియోతో మీ ముందుకు రాబోతున్నా. Thank you friends, bye అందరికీ.